అదే సాధారణంగా మనకున్న ఒక పెద్ద అలవాటు ఏంటంటే రైతుల నుంచి భూములు సేకరిస్తారు, సెజ్జు కోసమా, పరిశ్రమల కోసమా, ఇంకో దానికోసం ఇంకో దానికోసం. అవి తీసుకున్న తర్వాత ఆ పర్పస్ కింద నెరవేరకపోతే వాళ్ళ నుంచి తీసుకుని మళ్ళీ తిరిగి రైతులకి ఇవ్వాలి. అది జరగదు. మనం అనేకం చూస్తున్నాం ఇప్పటిదాకా. ఈవెన్ అది చంద్రబాబు ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఉన్నా, రాజశేఖర్ రెడ్డి ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నా, లేకపోతే రోసి ఉన్నా, ఎవరున్నా చేయలేదు. బట్ డిప్యూటీ సీఎం గానే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అది సాధించారు. కాకినాడ సెజ్జుకి సంబంధించి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చారు. వాళ్ళ ప్రత్యేక ఆర్థిక మండలి ఆర్థిక మండలి సెజ్జు పరిధిలోని భూముల్ని తిరిగి రైతులకు ఇప్పించే బాధ్యత తీసుకుంటానని ఆయన లాస్ట్ ట్రిప్ ఎన్నికల్లో చెప్పారు. సెజ్జు పరిధిలో ఎంత ఉందా అంటే టోటల్గా రెండు వేల నూట ఎనభై ఎకరాలు. ఈ భూములకి స్టాంపు రిజిస్ట్రేషన్ డ్యూటీలు మినహాయించి తిరిగి రైతులకు రిజిస్ట్రేషన్ చేసేలా పవన్ కళ్యాణ్ ప్రయత్నించారు. అపరిష్కృతంగా అనే సమస్యని పరిష్కరించారు. కాకినాడ తీరంలోని తొండంగి, ఉప్పాడ, కొత్తపల్లి మండలాల పరిధిలో సుమారు పదిహేను వందల యాభై ఒక్క మంది రైతులకి దీంతో మేలు జరగబోతుంది. కాకినాడ సెజ్ రైతుల సమస్యల్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్లారు. ఈ మేరకు రాష్ట్ర రెవెన్యూ శాఖ